నమస్కారం అండి. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. రేపే ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి. కన్యారాశి వారికి రాళ్ళు వేసిన చేతిలోని పూలు, ఒక వ్యక్తి కారణంగా ఊహించని పెను మార్పులు. అసలు కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు కన్య రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అన్న విషయాన్ని ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి కన్య రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. ఉత్తర ఫాల్గుని నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యరాశికి చెందుతారు. కన్యరాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యరాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష చక్రంలో పిలువబడింది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువ పొడవుగా గాక పొట్టిగా గాక మధ్యస్థమైనటువంటి ఆకారాన్ని కలిగి ఉంటారు. కన్యరాశి వారు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారు ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. ఈ అలవాటు వీరి జాతక వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఈ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడకుండా దాచుకుంటారు. కన్య రాశి వారు ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు ఊహించని ఖర్చులు, ఆర్థికపరమైన ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఆర్థికపరమైన ఒత్తిడి అధిగమించేందుకు ఖర్చులను తెలివిగా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో అవసరమైన ఖర్చు, పెట్టుబడులను నివారించడం మంచిది. అయితే గురుడు ఈ రాశి నుంచి ఆరో స్థానం నుంచి రవాణా చేసే సమయంలో కొంత ఆదాయం పొందే అవకాశం ఉంది. శని ప్రభావం వల్ల ఆర్థిక క్రమశిక్షణ, పొదుపు, ప్రణాళిక నైపుణ్యను పెంచుకుంటారు.
ఈ కాలంలో మీ కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. గురుడు ఈ రాశి నుంచి ఆరో స్థానం గుండా ప్రయాణం చేసే సమయంలో మీ కుటుంబంలో విభేదాలను పరిష్కరించుకోవడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి పరస్పర పరిష్కారాలు కనుగొంటారు. ఈ రాశి నుండి గురుడు ఆరో స్థానం నుంచి ప్రయాణించే సమయంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు అధ్యయనాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఉన్నత విద్యను అభ్యసించే అవకాశాలు పొందుతారు. కొత్త కోర్సు, శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ నైపుణ్యాలు పెంచుకోవచ్చు. ఈ కాలంలో ఏకాగ్రత, క్రమశిక్షణ, అంకిత భావంతో ఉండటం వల్ల విద్యపరంగా విజయం సాధించేందుకు, మీరు కెరియర్లో పురోగతిని సాధించేందుకు అవకాశం అయితే ఉంది. కన్యా రాశి వారికి తర్వాత కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. గ్రహాల కదలిక కారణంగా మీరు పనిలో రాణిస్తారు. ఉద్యోగులు కార్యాలయంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు, తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు వస్తాయి. ఈ కాలంలో మీ కెరియర్ అత్యంత విజయవంతమైనదిగా అనిపిస్తుంది. మీ కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాలు స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు మంచి పదోన్నతి పొందవచ్చు. కార్యాలయంలో కొత్త బాధ్యతలు పొందవచ్చు. మరోవైపు కెరియర్ పరంగా లక్ష్యాలను సాధించడానికి కొంత కష్టపడాల్సి రావచ్చు. ఈ రాశివారు ఆరోగ్యపరమైన విషయాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో అనారోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామం, దినచర్యను పాటించడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడతాయి. ఈ రాశి నుంచి శని అష్టమ దశలో సంచారం చేసే సమయంలో మీకు కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీ ధ్యానం చేయడం, విశ్రాంతి తీసుకోవడం, మానసికంగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం వంటివి చేయాలి. కన్య రాశి వారిలో అవివాహితులకు వివాహ సంబంధాల్లో కొన్ని సవాళ్ళు ఎదురవ్వచ్చు. మీరు వివాహం చేసుకోవాలనుకునే సమయంలో ఆలస్యం లేదా అంతరాయం కలగవచ్చు. శని ఈ రాశి నుంచి అష్టమ స్థానంలో రవాణా చేయడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. మిగిలిన గ్రహాల ప్రభావంతో మీకు వివాహానికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ రాశివారు వివాహ సమయంలో తొందరపడటం లేదా అకస్మాత్తుగా నిర్ణయాలు తీసుకోవడం వంటివి చేయకూడదు. మీరు మీ భాగస్వామితో సన్నిహిత్యంగా ఉండాల్సి ఉంటుంది.
వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి బాగానే ఉంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానికి తేలికగా అధిగమిస్తారు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీస్ శాఖల్లో ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖపరమైన విషయాల్లో కొన్ని సందర్భాలపై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమిస్తారు. ఈ రాశివారు ప్రేమించిన వారినే పెళ్లి చేసుకోవడం వల్ల జీవితం ఆనందంగా సాగిపోతుంది. స్నేహితులు ప్రేమ వ్యవహారాలను చక్కబెడుతూ సహాయం చేస్తారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీనివల్ల వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశివారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారం చేస్తుంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తులు వివరాలను తెలుసుకొని కొత్త వాటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. చూశారు కదండి కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజ దోషంలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన కన్యరాశి వారు అనేక సమస్యలను అధిగమించవచ్చు. కన్యరాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశివారు అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యరాశి అదృష్ట సంఖ్య రెండు, మూడు, ఐదు మరియు ఆరు. కన్యరాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీనితో పాటు శుక్రవారం కూడా అదృష్ట రోజే. అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. చూసారు కదండి కన్యరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.